డీఎస్సీ ఫైనల్ కీకి సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది. అదేంటంటే టెట్ మార్కుల ఎడిట్కు రేపు ఎల్లుండి అవకాశం, 13 తర్వాత సవరణకు వీల్లేదు. డీఎస్సీ ఫలితాల విడుదలకు విద్యాశాఖ తీవ్ర కసరత్తు చేస్తుంది. ఇప్పటికే తుదికీని విడుదల చేయగా అభ్యర్థులు తమ టెట్ మార్కులను ఎడిట్ చేసుకునేందుకు అధికారులు అవకాశం కల్పించారు. డీఎస్సీ ఫలితాల విడుదలకు విద్యాశాఖ తీవ్ర కసరత్తు చేస్తుంది. ఇప్పటికే తుదికీని విడుదల చేయగా అభ్యర్థులు తమ టెట్ మార్కులను ఎడిట్ చేసుకునేందుకు అధికారులు అవకాశం ఇచ్చారు. 12వ తారీఖు, 13వ తారీఖు అంటే రేపు ఎల్లుండి టెట్ మార్కులను సవరించుకోవచ్చని తెలిపారు. ఈ నెల 13 తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ మార్కుల సవరణకు అవకాశం ఇవ్వబోమని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నరసింహారెడ్డి స్పష్టం చేశారు. టెట్ మార్కుల ఎడిట్కు అఫీషియల్ వెబ్సైట్, డిఎస్సికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఉంది కదా, అందులోనే మీరు ఎడిట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. చాలామంది ఏం చేశారంటే డీఎస్సీ అప్లికేషన్ చేసినప్పుడు టెట్ మార్కులు కానీ టెట్ హాల్ టికెట్ నెంబర్ కానీ కొంత తప్పుగా ఇవ్వడం వల్ల కొంత సమస్య అయితే ఏర్పడింది. కాబట్టి రేపు ఎల్లుండి అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా దీన్ని సద్వినియోగం చేసుకోండి.